డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ అమెరికా అధ్యక్షుడిగా వచ్చాక ప్రపంచ రాజకీయాలు కదిలిపోయాయి. చైనా మీద ఫస్ట్ టర్మ్లో హార్డ్ స్టాన్స్ తీసుకున్నప్పటికీ సెకండ్ టర్మ్లో మాత్రం ప్రజెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎన్నికయ్యాక మాత్రం సాఫ్ట్ టోన్ చూపిస్తే ఇది ఇండియాకి బెనిఫిట్ అవుతుందా లేదా లాస్ అవుతుందా, ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. Welcome to Telugu Anthem. ఒకసారి దీని బ్యాక్గ్రౌండ్కి వెళ్ళగలుగుదాం. రెండు వేల పద్దెనిమిదిలో ట్రంప్ మొదటిసారి ఎన్నికయ్యాక చైనా అమెరికా మధ్య ట్రేడ్ వార్ మొదలైంది. చైనా మీద భారీగా టారిఫ్లు విధించడం మొదలుపెట్టింది. చైనా దీనికి కౌంటర్గా అమెరికన్ సోయాబీన్ మీద కానీ అమెరికన్ టెక్ కాంపోనెంట్ల మీద కానీ భారీగా డ్యూటీలు విధించింది. దీంతో గ్లోబల్ సప్లై చైన్ మధ్య గందరగోళం నెలకొంది. సో చాలా కంపెనీలు చైనా తర్వాత అనదర్ ఆప్షన్గా ఇండియా కానీ వియత్నాం కానీ ఇండోనేషియా కానీ చూడడం మొదలుపెట్టాయి. దీంతో ఇండియాకు అవకాశాలు రావడం మొదలయ్యాయి. ఈ ట్రేడ్ వార్ కానీ ఈ టెన్షన్ కానీ రెండు వేల ఇరవైలో కోవిడ్ మొదలయ్యాక ఇంకా పెరిగిపోవడం మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై ఐదులో ట్రంప్ మళ్ళీ అధికారంలోకి వచ్చాక చైనా మీద అదే కఠినమైన స్టాండ్ ఉంటుందని అందరూ అనుకున్నారు. కానీ ట్రంప్ ఈసారి డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నాడు. చైనాతో ఉన్న సమస్యల్ని సాల్వ్ చేసుకోవాలని చెప్పి ప్రయత్నిస్తున్నాడని అందరికీ అనిపిస్తుంది. దీనికి రీజన్స్ కూడా లేకపోలేదు. ఎందుకంటే అమెరికాలో ఉన్న ఆర్థిక అనిశ్చితి కానీ, ఇన్ఫ్లేషన్ కానీ, ఆయిల్ రేట్లు సరిగా లేకపోవడం కానీ, ఇవన్నీ కలిసి ట్రంప్ చైనాతో కలిసి కూర్చుని మాట్లాడుకోవాలనుకునే విధంగా ఈ పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ యుఎస్ చైనా మధ్య ఈ ట్రేడ్ వార్ ఇలాగే కనుక కొనసాగితే ఇండియాకి ఎలా బెనిఫిట్ అవుతుంది అనుకుంటే, చాలా దేశాలు చైనా కాకుండా ఇంకొక ఆప్షన్గా చూస్తాయి. మ్యాన్ పవర్ కోసం కానీ వేరే పరిస్థితుల కోసం కానీ చైనా ఇండియాను ఇంకొక ఆప్షన్గా చూస్తాయి. ఇలాంటి కేసెస్లో చాలా అవకాశాలు, చాలా కంపెనీలు కానీ చాలా ఫ్యాక్టరీలు కానీ ఇండియాకు వచ్చే అవకాశం చాలా ఉంది. ఇప్పటికే ఇండియాలో ఉన్న యాపిల్ కానీ, మా ఫాక్స్కాన్ కానీ, మైక్రాన్ కానీ ఇండియాలో పెట్టుబడులు ఈ పరిస్థితుల్లో ఈ అనిశ్చితిలో పెంచుతున్నాయి. ఒకవేళ ట్రంప్ కనుక చైనాతో పాజిటివ్గా వెళ్ళగలిగితే కనుక చా మనకు రావాల్సిన కొన్ని కంపెనీలు, చాలా కంపెనీలు చైనాకి వెళ్ళిపోతాయి. అలాగే పాకిస్తాన్ చైనా ఉన్న మైత్రి ఇంకా బలపడుతుంది అమెరికా ఫ్రెండ్షిప్తో. సో ఇది మనకు సరిహద్దు భద్రత ఇష్యూస్ని తీసుకొస్తుంది, సెక్యూరిటీ ఇష్యూస్ని అనేది తీసుకొస్తుంది. థర్డ్ థింగ్ ఏంటంటే మనము చైనా నుంచి చాలా ప్రోడక్ట్స్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. సో వీటి డ్యూటీలు కూడా చైనా పెంచే అవకాశం లేకపోలేదు ఇలాంటి సిచ్యువేషన్లో. ఇన్ కేస్ ట్రంప్ కనుక చైనాతో ఇదే సాఫ్ట్ రిలేషన్ మెయింటైన్ చేయగలిగితే ప్రపంచంలో ప్రజెంట్ నెలకొన్న ఆర్థిక అనిశ్చితి అయితే ఏదైతే ఉందో అది కొంచెం టెంపరీగా స్థిరపడే అవకాశం ఉంది. అలాగే ఆయిల్ రేట్ల పరంగా కూడా మనకున్న అనిశ్చితి సెటిల్ అయ్యే అవకాశం ఉంది. ఈ ఆయిల్ రేట్లలో ఉన్న అనిశ్చితి ఏదైతే ఉందో ఇది కనుక స్థిరపడగలిగితే ఇండియాకు ఒక రకంగా లాభం అనే చెప్పాలి. ఎందుకంటే మన ఇండియా మేజర్గా ఆయిల్ని ఇంపోర్ట్ చేసుకుంటుంది కాబట్టి ఈ ఇంపోర్ట్ డ్యూటీస్ తగ్గే ఛాన్స్ ఉంది. అలాగే ఇండియాకి ఇది ఒక రకంగా బెనిఫిట్ చేసే అవకాశమే అవుతుంది. కానీ ఇదే సమయంలో అమెరికన్ డాలర్ వాల్యూ కూడా పెరుగుతుంది. సో ఇది ఖచ్చితంగా Indian value, Indian rupee value మీద అయితే ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇండియన్ రూపాయి ఖచ్చితంగా బలహీనపడుతుంది. అలాగే ఎలక్ట్రానిక్స్ పార్ట్ తీసుకోగలిగితే ఈ టెక్ చిప్స్ అనేవి కనుక ఇంపోర్ట్ సరిగ్గా జరగగలిగితే ఇండియాలో ఎలక్ట్రానిక్స్ రంగానికి చాలా బెనిఫిట్ అయితే అవుతుంది. సో మొత్తానికి ట్రంప్ తీసుకునే డెసిషన్స్ అయితే గ్లోబల్ లెవెల్లో ఇంపాక్ట్ అయితే చూపిస్తాయి. ముఖ్యంగా ఇండియాకు కూడా చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి. సో ఇండియా లాంగ్ టర్మ్లో ఇలాంటివి తట్టుకుని నిలబడాలనుకుంటే కనుక అమెరికా, చైనా రెండు దేశాలతోనూ సత్సంబంధాలతో ఏర్పరచుకోవాలి. ఎందుకంటే విన్ విన్ సిచ్యువేషన్స్లోనే మనం ఎదగలుగుతాం, మనం నిలబడగలుగుతాం.
అలాగే టెక్నాలజీ, డిఫెన్స్, ఎనర్జీ ఇలాంటి సెక్టార్స్లో వేరే కంట్రీ మీద డిపెండ్ అవ్వడం, టెక్ వాళ్ళ ప్రోడక్ట్స్ తీసుకో ఇంపోర్ట్ చేసుకోవడం ఇలాంటిది కాకుండా మనం ఓన్గా సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండగలగాలి. అలాగైతేనే మనకు వేరే కంట్రీస్తో డిపెండెన్స్ అనేది తగ్గుతుంది. అలాగే అమెరికా, చైనా మేజర్ కంట్రీస్ మాత్రమే కాకుండా జపాన్ కానీ, ఆస్ట్రేలియా కానీ, యూరోప్ కానీ ఇలాంటి వేరే కంట్రీస్తో కూడా బిజినెస్ సంబంధాలు ఏర్పరచుకోవాలి. అలాంటి టైంలో ఇంపాక్ట్ అనేది తగ్గుతుంది. ట్రంప్ చైనా మధ్య కనిపిస్తున్న ఈ రిలేషన్షిప్ ఏదైతే ఉందో ఇది సింపుల్గా కనిపించేదంత ఈజీ అయితే కాదు. ఇది ఒక పవర్ గేమ్. అసలు ఎవరు ఎవరిని మోసగిస్తున్నారు అనేది అర్థం చేసుకోవడానికి ఇది ఒక గేమ్ థియరీలా ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ కనుక అనిపిస్తే నెక్స్ట్ వీడియోలో పూర్తిగా పాలిటిక్స్లో గేమ్ థియరీ ఎలా ఉంటుంది అనేది దాని మీద పూర్తిగా ఒక వీడియో అయితే చేస్తాను మీకు. ట్రంప్ చైనాకు మధ్య ఉన్న ఈ పాజిటివ్ రిలేషన్ ఏదైతే ఉందో ఇది ఇండియాకు ఒక హెచ్చరిక కూడా, అలాగే ఒక అవకాశం కూడా. ఈ ట్రంప్ ట్రంప్ చైనా మధ్య ఉన్న రిలేషన్షిప్ మీరేమనుకుంటున్నారు? ఇది ఇండియాకు బెనిఫిట్ చేస్తుంది అనుకుంటున్నారా, నష్టం చేస్తుంది అనుకుంటున్నారా? ఒకసారి కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు TeluguAnthem.